నా ప్రియమైన సహోదరులారా, polling రోజు కొన్ని పనులు ఉన్నాయండి. ఈ పనులు చేయడం వల్ల ఓటింగ్ పర్సంటేజ్ ఇంకా ఎక్కువగా అవుతుంది, ఎక్కువగా జరుగుతుంది. సరేనా? దీనివల్ల ఏమవుతుంది అంటే మనం ఎంచుకున్న నాయకుడిని ఈజీగా గెలిపించవచ్చు. సరేనా? ఎక్కువ లాభం అవుతుంది. కాబట్టి ఈ పనులు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అదా చేయాలి. ఒక విషయం తెలుసుకోండి, ఓటుని తక్కువ అంచనా వేయకండి. సరేనా? ఎలాగైతే మనం నమాజ్ చేస్తున్నామో, నమాజ్ ఫర్జ్ కదా, రోజా మనపైన ఫర్జ్ ఉంది, తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా ఓటు కూడా తప్పనిసరిగా మనం వేయాలి. ఇది కూడా మనపైన ఫర్జే ఐన్ ఉంది అని చెప్తున్నారు. ఫర్జే ఐన్ తప్పనిసరిగా ఓటుని వినియోగించుకోవాలి అని ఒలమాలు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటుని తప్పనిసరిగా వినియోగించుకోండి. సరేనా? అయితే ఇందులో మొట్టమొదటిగా మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, మీ యొక్క రోజు, ఆ polling రోజు మీ యొక్క పనులకు సెలవు ఇవ్వండి. Polling రోజు, ఓటు వేసే రోజు మీ యొక్క పనులకు కాస్త సెలవు ఇవ్వండి దయచేసి. సరేనా? కొద్దిగా ఆ ఒక్కరోజు మీరు పనులు చేయకపోతే మీకు ఏం నష్టం కలగదు, కానీ ఎక్కువ లాభం అనేది జరుగుతుంది. సరేనా? కాబట్టి ఆ ఒక్కరోజు సెలవు ఇవ్వండి. మరియు రెండవ పని మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, మీరు ఆ రోజుని ఫజర్ నమాజ్తో స్టార్ట్ చేయండి. సరేనా? ఫజర్ నమాజ్ చేసి దువా చేయండి. పొద్దున ఫజర్ నమాజ్ చేసి దువా వేడుకోండి, దేశ సంరక్షణ కొరకు దువా వేడుకోండి. సరేనా? మరియు మూడవ పని మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, మీరు ఓటు వేసేటప్పుడు ఆ ఈవీఎం బటన్ ఉంటుంది కదా, మీరు ఒత్తేది, దాన్ని ఒక కనీసం ఐదు సెకండ్ల వరకు ఒత్తండి. తొందరగా ఇలా ఒత్తి తీయకండి, కనీసం ఒక ఐదు సెకండ్ల వరకు ఒత్తండి. దీనివల్ల కరెక్ట్గా మీ ఓటు అనేది పడుతుంది. సరేనా? మరియు నాలుగో పని మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, మీ ఓటర్ స్లిప్ ఉంటుంది కదా, ఓటర్ స్లిప్ ఇస్తారు కదా, అది మీరు మీ దగ్గర ఉంచుకోండి. దాన్ని జిరాక్స్ తీసుకొని భద్రపరచుకోండి. సరేనా? దాన్ని ఎక్కడెక్కడ పడేయకండి, అది మీకు అవసరం పడవచ్చు ఇన్ కేస్ ఫ్యూచర్లో. సరేనా? మరియు నెంబర్ ఫైవ్ మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, మీ ఇంట్లో వారికి కూడా ఓటు వేయడంలో మీరు సహాయం చేయండి. మీ ఇంట్లో వారు ఉంటారు కదా, వారికి కూడా మీరు సహాయం చేయండి. తొందరగా వారిని polling బూత్ దగ్గరికి తీసుకెళ్ళండి. ఇది మీ యొక్క రెస్పాన్సిబిలిటీ. మరియు నెంబర్ సిక్స్ మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, మీరు ఓటు వేసిన తర్వాత మీ కాలనీలో ఉన్న ఒక పది మందికైనా ఆ polling బూత్ దగ్గరికి తీసుకెళ్ళండి. ఎవరైతే వెళ్ళడం లేదో వారిని ఆ యొక్క polling బూత్ దగ్గరికి తీసుకెళ్ళి వారికి ఓటు వేయడంలో సహాయం చేయండి, వారికి ప్రోత్సహించండి. సరేనా? వారికి మీ యొక్క జిమ్మెదారీతో తీసుకెళ్ళండి. సరేనా? మరియు నెంబర్ సెవెన్ మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, మీ యొక్క కాలనీలో ఎవరైతే వృద్ధులు ఉంటారో, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు polling బూత్ దగ్గరికి రాలేరు.
సరేనా? కాబట్టి వారికి వాహనం యొక్క ఏర్పాటు చేయండి, లేదంటే polling బూత్ దగ్గర ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో వారికి చెప్పండి, సరేనా? కనీసం వారైనా తీసుకొస్తారు. మరియు నెంబర్ ఎయిట్ మీరు చేయవలసిన పని ఏమిటి అంటే మీ యొక్క బంధువులు ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉన్నట్లయితే కనుక వారికి ఫోన్ చేయండి. ఫోన్ చేసి కనుక్కోండి, ఓటు వేశారా లేదా అనేది కనుక్కోండి, సరేనా? ఓటు వేయకపోతే తొందరగా ఓటు వేయండి అని చెప్పండి, వారికి కూడా ప్రోత్సహించండి, సరేనా? లేదంటే కొందరు వేయరు కాబట్టి వారికి కూడా కాల్ చేసి కనుక్కోండి. మరియు నెంబర్ నైన్ మీరు చేయవలసిన పని ఏమిటి అంటే మీరు ఓటు వేసిన తర్వాత polling బూత్ దగ్గరికి మధ్య మధ్యలో రండి. మీరు ఓటు వేసిన తర్వాత డైరెక్ట్ ఇంటికి వెళ్ళి అక్కడనే ఉండకండి, మధ్య మధ్యలో వచ్చి polling బూత్ దగ్గరికి అక్కడి వాతావరణాన్ని పరీక్షించండి, సరేనా? అక్కడి వారితో మీరు సహాయం చేయండి. అక్కడ ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారందరితో మీరు కూడా సహాయం చేయండి, వారి సహాయంలో మీరు కూడా పాలు పంచుకోండి, సరేనా? మరియు నెంబర్ టెన్ మీరు చేయవలసిన పని ఏమిటి అంటే దేశ సమగ్రతను కాపాడేందుకు మీ అమూల్యమైన ఓటుని కాంగ్రెస్కు వేసి దేశాన్ని కాపాడండి మరియు కాన్స్టిట్యూషన్ని కాపాడండి.